హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని ఈరోజు నామం రెండు వందల అరవై ఒకటవ నామం, నాలుగు అక్షరాల నామం ప్రాజ్ఞాత్మిక. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం ప్రాజ్ఞాత్మికాయై నమః అని చెప్పుకోవాలి. ప్రాజ్ఞాత్మిక అంటే ప్రజ్ఞయే స్వరూపంగా కలిగినటువంటి తల్లి అని అర్థం. ప్రాజ్ఞుడు సుషుప్తి నిర్వాహకుడు కదా. బాహ్య స్మరణ లేకుండా చేసి ఆయా జీవికి తన స్వరూపాన్ని దర్శింపజేస్తూ ఉంటాడు. ఈ అనుభవం కూడా ఏక వ్యక్తి మాత్రమే. అలాగే సుషుప్తి స్థితిలో పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి కూడా పనిచేయకపోయినా ప్రజ్ఞ మాత్రం ఉంటుంది. మెలకువ రాగానే తాను పొందినటువంటి నిద్ర సుఖానుభూతి జ్ఞప్తికి వస్తుంది. ఈ ప్రజ్ఞ ఉండబట్టే అది జరుగుతోంది. జీవి నిద్రలో కూడా పనిచేసే ఈ లక్షణాన్ని సూచించేటువంటి అమ్మవారి నామం ప్రాజ్ఞాత్మిక. సుషుప్తి స్థితిలోని జ్ఞానకారణ స్థితిని సూచించేది అని ఈ నామానికి అర్థం. కలలో మర్చిపోగలుగుతాం, కానీ వచ్చిన కలలు మెలకువ వచ్చిన తరువాత అందులోని అనుభవాన్ని గుర్తు చేసుకునే విధంగా గుర్తు ఉంటుంది. ఇదే ప్రాజ్ఞాత్ముడి రూపంలో ఉన్నటువంటి ఆత్మశక్తి. నిద్రావస్థలో బాహ్య స్పృహ లేకుండా స్వప్న గృహ బాహ్యంలో కలుగజేస్తుంది అంటే అలాంటి గుర్తు ఉండే శక్తిని అమ్మ ఆ జ్ఞాపకాన్ని ఇస్తుంది. ఈ శక్తి రూపం ఉన్న తల్లి ప్రాజ్ఞాత్మిక. ఈ నామస్మరణ విద్యార్థి దశలో ఉన్న వారికి, విద్య నేర్చుకుంటున్న వారికి, ఏదైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి మంచి పరిహారంగా ఉపయోగపడుతుంది. మానసిక ఆందోళన తగ్గుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. దిగులు, భయం, కంగారు ఎక్కువగా ఉన్నవారు ఈ నామజపం నిరంతరం ధ్యానిస్తూ ఉంటే వారికి ప్రశాంతత లభిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాజ్ఞాత్మికాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.